Hello guys, welcome to my channel. So guys, ఈ రోజు నేను మీకు చెప్పబోయే కథ ఒక రియల్ హారర్ ఇన్సిడెంట్ స్టోరీ అన్నమాట ఇది. సో టైం వేస్ట్ చేయకోకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సిటీలో ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు గైస్. సో వాళ్ళ పేర్లు వచ్చేసి కిరణ్ అండ్ దీప్తి అన్నమాట. కిరణ్ ఏజ్ వచ్చేసి నియర్లీ ఒక 22 నుంచి 25, 26 లోపు ఉంటది. అతను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. సో సేమ్ అతనిలాగే తన ఫ్రెండ్ కూడా దీప్తి కూడా సేమ్ ఆఫీసే, సేమ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్. సో వీళ్ళిద్దరూ లైక్ కాలేజ్ నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. సో యాక్చువల్ గా కిరణ్ కి దీప్తి అంటే చాలా ఇష్టం అనమాట. వీళ్ళు ఎప్పుడు ప్రపోజ్ చేసుకొని ఉండరు, జస్ట్ నార్మల్ గా ఫ్రెండ్స్ అనేది మూవ్ అవుతా వచ్చింటారు. కానీ దీప్తికి అయితే కిరణ్ మీద ఎటువంటి ఒపీనియన్ అయితే ఉండదు. జస్ట్ ఒక నార్మల్ ఫ్రెండ్, తను ఒక నా బెస్ట్ ఫ్రెండ్ అనేది ఎప్పుడు ఫీల్ అయితే వచ్చింటుంది. సో వీళ్ళు జాబ్ కి వెళ్తారు, జాబ్ చేసుకుంటారు. సో తర్వాత వీళ్ళు రూమ్ కి అయితే వెళ్ళిపోతారు. యాక్చువల్ గా దీప్తి ఏమో ఒక గర్ల్స్ హాస్టల్లో ఉంటుంది, కిరణ్ ఏమో ఒక రూమ్ తీసుకొని ఉంటాడు అనమాట. సో ఒక రోజు ఏమైతుందంటే ఇలానే టైం వేస్ట్ చేస్తే ఇంకా దీప్తి నాకు దొరకదేమో అని ఒక వన్ టైప్ ఆఫ్ ఫీల్ వచ్చి, సో తన ఆఫీస్ లో అందరి ముందు తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేస్తాడనమాట. ఎక్స్ప్రెస్ చేస్తే కానీ దీప్తి దాన్ని యాజ్ యూజువల్ గా రిజెక్ట్ చేసింది. ఎందుకంటే తనకి ఇష్టం ఉండదు. సో తను చెప్తుంది, లేదు కిరణ్ నువ్వు ఇట్లా పిచ్చి పిచ్చివన్నీ చేయకు, నాకు నువ్వు అంటే ఎటువంటి ఒపీనియన్ లేదు, జస్ట్ ఒక నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి నేనేం అనట్లేదు, నాకు ఇలాంటివి ఏవి ఇష్టం ఉండదు, ప్లీజ్ ఇవన్నీ నాకు చేయదని చెప్పేసి అందరి ముందు చీప్ చేసి మాట్లాడుతుంది అనమాట. సో ఇది అందరు విని కిరణ్ ని చూసి నవ్వుతారనమాట. తన పక్కలో ఉన్న కొలీగ్స్ కూడా అంటారనమాట, త్రూ కాలేజ్ నుంచి తన ఫ్రెండ్ కదా, సో ఆ అమ్మాయిని పడలేకపోయావా అని చెప్పేసి వాళ్ళు ఎగతాళి చేస్తారనమాట. సో తను అప్పుడు అంటాడు, నాకు తనంటే ఇష్టము, ఇప్పుడు కూడా తనంటే ఇష్టం నాకు, సో నేనేం ఫీల్ అవ్వట్లేదని చెప్తాడు. సో అప్పుడు ఒక కొలీగ్ అయితే అంటాడనమాట వీడితో, కిరణ్ తో, కిరణ్ నేను ఇట్లా మా ఇంటి పక్కలో ఉన్న ఒక శ్మశానం దగ్గర ఒక స్వామీజీని అయితే చూశాను, ఆ స్వామీజీ కూడా నాకు తెలుసు, అతను Black Magic చేసేవాడు, సో మేబీ ఈ రూట్ లో అన్నా వెళ్ళు, మేబీ తను నీకు దక్కచ్చు, లేకుంటే ఇంకెప్పటికీ నీకు దక్కదురా అని చెప్పేసి చెప్తాడనమాట. సరే అని చెప్పేసి అతని నెంబర్ తీసుకుని ఆ స్వామీజీని కాంటాక్ట్ అవుతాడు అనమాట. కిరణ్ కాంటాక్ట్ అయ్యి వెళ్ళి ఆ స్వామీజీ దగ్గర మాట్లాడతాడు. స్వామి ఇలా అవుతుంది స్వామి, తను నాకు ఇట్లంతా మాట్లాడింది, కానీ నాకు తనంటే చాలా ఇష్టము, నన్ను తనని ఏం చేయాలని అనుకోవట్లేదు, కానీ తనని నేను పెళ్లి చేసుకోవాలి, అది ఎలా అయినా నాకు పర్వాలేదు, కానీ నేను తనని పెళ్లి చేసుకోవాలి స్వామి, ప్లీజ్ ఏదో ఒకటి చేయండి అని చెప్తాడు. బట్ స్వామీజీ కూడా మంచి మాటలే చెప్తాడు. వద్దు నాయనా, నీకు తను కావాలంటే తను ఇష్టం ఉంటే తనని వెళ్ళి అడుగు, ఒకవేళ ఒప్పుకుంటే ఒప్పుకుంటది, లేదంటే లేదు, ఎందుకు ఇట్లా మనం ఇట్లా అవన్నీ చేసి రేపొద్దున నీ లైఫ్ ప్రాబ్లం అవుతుంది అని చెప్తాడు అనమాట. లేదు స్వామి అవన్నీ అయిపోయినాయి, నేను తన నాకు ఎలా అయినా కావాలని చెప్పి కిరణ్ చెప్తాడు. ఇంకా స్వామీజీ సరేనాయనా నీ ఇష్టము, అమావాస్య నాడు ఏం చేస్తావంటే ఒక నల్ల కోడిను, అమ్మాయి జుట్టు, అమ్మాయి నడిచిన మన్ను, అలాగే అమ్మాయి బట్టలు, ఏవైనా చిన్న క్లాత్ అయినా పర్వాలేదు, నువ్వు అమావాస్య రాత్రి రోజు తీసుకొని వచ్చేయి, చేస్తాలే నేను, నువ్వేం టెన్షన్ తీసుకోకు దాని గురించి అని చెప్పి తనను పంపించేస్తాడు కిరణ్ ని. సో కిరణ్ వెళ్ళి 1-2 వీక్స్ లోని అవన్నీ తీసేసుకుంటాడు అనమాట. ఎలా తీసుకుంటాడంటే తన ఫ్రెండే కదా, తన హ్యాండ్ బ్యాగ్ లో కర్చీఫ్, తన కోమికున్న హెయిర్ తీసుకుంటాడు, తను నడిచిన చోటు దగ్గర నుంచి మొన్న అనేది కలెక్ట్ చేసుకుంటాడు అనమాట. ఎవరు చూసిండరు ఇవన్నీ. సో అమావాస్య నైట్ నల్లకోడి తీసుకొని స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. స్వామీజీ శ్మశానంలో కూర్చొని ఆ బట్టలన్నీ ఒక ముగ్గులో పెట్టి నిమ్మకాయలు అటు ఇటు పెట్టి ఆ నల్లకోడిని అయితే కోసి ఆ రక్తం అనేది ఆ బట్టల మీద వేస్తాడనమాట. వేసేసి ఆ ముగ్గు అంతా ఆ ప్రక్రియ ఏదైతే ఉందో ఆ చేతబడే ప్రక్రియ మొత్తం పూర్తి చేసేసి ఇంకా సరేనాయన తన నీ దగ్గరకు వస్తుంది, తనంతకు తనే వచ్చి నిన్ను పెళ్లి చేసుకోమని అని అడుగుతుంది, నువ్వేం టెన్షన్ తీసుకోకు, కానీ కొంచెం సమయం పడుతుంది, వెయిట్ చెయ్యి. అప్పటి వరకు నువ్వు ఏం చేస్తావంటే ఒక చిన్న హెచ్చరిక ఉంటుంది నీకు, జస్ట్ నీకు నేను వార్న్ చేస్తున్నానని చెప్పి తన నడుముకున్న ఒక చిన్న తాయెత్తు తీసి అతనికి ఇస్తాడనమాట కిరణ్ కి. ఇది ఎప్పుడైతే అమ్మాయి నీ దగ్గర ఉంటుందో అప్పుడు ఈ తాయెత్తు నువ్వు కంపల్సరీగా వేసుకోవాలని ఆయన సరే స్వామి అని చెప్పేసి అది తీసుకొని ఇంకా స్వామీజీకి ఏదైతే బడ్జెట్ మాట్లాడింటాడో దాంట్లో హాఫ్ అమౌంట్ ఇస్తాడనమాట. హాఫ్ అమౌంట్ ఇచ్చిన తర్వాత స్వామీజీ అంటాడు, ఆ అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత మిగతా అమౌంట్ ఇచ్చాను నాకు అని చెప్పేసి స్వామీజీ కూడా అంటాడు. సరే స్వామి అని చెప్పేసి సో తను వెళ్ళిపోతాడు అనమాట. సో 1 వీక్ అవుతుంది, 2 వీక్స్ అవుతుంది, 1 మంత్ అవుతుంది, 3 మంత్స్ అవుతుంది. అమ్మాయి మాట్లాడదు, చూడదు, అసలు వీతో మాట్లాడదు. ఆ రోజు నుంచి ఏ రోజైతే అతనితో యాక్సెప్టెన్స్ నో చేసిందో ఆ రోజు నుంచి అతనితో మాట్లాడదు అనమాట. సో తను అవాయిడ్ చేస్తూ వస్తుంది. సో 3 మంత్స్ అవుతుంది, 6 మంత్స్ అవుతుంది. అప్పుడు స్వామీజీ కూడా ఫోన్ చేస్తాడు మధ్యలో, ఏమైనా ఏమైనా జరిగిందా అంటే లేదు స్వామి లే అని వీడు కూడా విసిగిపోతాడు. స్వామీజీ ఫోన్లు ఎత్తి అంటే ఎత్తడు అనమాట. అంటే ఎత్తుతాడు, రెస్పాండ్ అవుతాడు, ఎందుకంటే అమ్మాయి మాట్లాడతలేదు. అప్పుడు వీడు అడుగుంటాడు అనమాట కిరణ్, ఏ ఎవడో దొంగ స్వామీజీ, డబ్బులన్నీ పోయినాయి, ఊరినే వేస్ట్ ఇవన్నీ అని చెప్పి నమ్మకూడదు ఇట్లాంటివి అని చెప్పేసి ఇంకా మర్చిపోతాడు. సో వన్ ఇయర్ అవుతుంది. సో ఇంకా అతను ఇంకా లైఫ్ మీద ఫోకస్ చేయాలని చెప్పేసి సో కొలీగ్ నుంచి బెస్ట్ ఎంప్లాయ్ గా వస్తాడనమాట. సో మనీ కూడా ఇట్లా సేవింగ్ చేసుకుంటా ఒక ఇల్లు కూడా తీసుకుంటాడు, మంచి వెల్ లైఫ్ సెటిల్ చేసుకుంటాడు 1 to 2 years లోపు. ఇంకా మంచి లైఫ్ లీడ్ చేస్తున్నప్పుడు దీప్తి ఏదైతే అమ్మాయి ఉందో ఆ అమ్మాయి వచ్చి వీనితో మాట్లాడుతుంది అనమాట. హాయ్ రా, ఎలా ఉన్నావు, బాగున్నావా, వెల్ లైఫ్ సెటిల్ అయినావు, మంచిరా, బాగుందిరా, ఇప్పుడు నిన్ను చూడడానికి బాగుంది, అమ్మా నాన్న ఎలా ఉన్నారు, అవి ఇవి చాలా అప్పుడు క్లోజ్ గా మాట్లాడుతుంది అనమాట. సో కొద్ది రోజుల తర్వాత దీప్తిని వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావారా అని చెప్పి అడుగుతుంది అనమాట. అప్పుడు లోపల చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట. దేవుడా, ఇది లైఫ్ సెటిల్ అయితే నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావు అని అడిగేటట్లుంటే నేను ముందుగానే లైఫ్ సెటిల్ అయిపోతాను కదా, ఇంత టైం వేస్ట్ చేస్తావు నేను లేదు అని చెప్పేసి తను అనుకొని హ్యాపీగా చెప్తాడనమాట. ఆ నుంచి మనం చేసుకున్నాం, పెళ్లి చేసుకున్నాం అని చెప్పేసి తన ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఒప్పించుకొని పెళ్లి అయితే చేసుకుంటారనమాట. పెళ్లి చేసుకున్న తర్వాత ఈ దీప్తి అమ్మాయి టోటల్ గా తన లైఫ్ అనేది మారిపోతుంది అనమాట. అంటే తను తను తాను కానట్టుగా బిహేవ్ చేస్తా ఉంటుంది. అంటే తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్ని మారిపోతాయి అనమాట. ఈ స్మైల్ అయితే ఉండదు, ఈ కోపం అయితే ఉండదు, జస్ట్ ఒక నార్మల్ గా ఎవరు ఏం మాట్లాడినా ఒకే ఎక్స్ప్రెషన్ లాగే ఉంటుందన్నమాట. ఇవన్నీ నార్మల్ పెళ్లి కదా అని చెప్పేసి తను కూడా ఎక్కువ పట్టించుకోడు. వీడు అసలు ఆ స్వామీజీ గురించి మర్చిపోయింటాడు అనమాట. సో ఇంకా పెళ్లి అయిపోతుంది. సో వీళ్ళు లైఫ్ లీడ్ చేస్తా ఉంటారు. సో తను నార్మల్ గానే ఉంటుంది, దీప్తి అన్న కూడా పలుకుతుంది, నార్మల్ గానే లైఫ్ లీడ్ చేస్తా ఉంటుంది. సో ఎప్పుడైతే వీళ్ళు ఈ నైట్ లో ఇంటిమేట్ అవుతారో ఆ ఇంటిమేట్ అయిన టైంలో దీప్తి చాలా రూడ్ గా బిహేవ్ చేస్తుంది అనమాట. అంటే తన పైన కూర్చొని ఎక్కువగా కొట్టడం, కిరణ్ ఎక్కువగా కొట్టడము, గొంతు పిసకడము, ఇట్లా ఎక్కువగా అరవడము, గట్టి గట్టిగా అరవడము అని చేస్తా ఉంటుంది అనమాట. సో అప్పుడు కిరణ్ అనుకుంటాడు, ఇదేంది ఇంత వైల్డ్ గా బిహేవ్ చేస్తుంది అని చెప్పేసి అని అనుకుంటాడు. మేబీ ఇలా ఫస్ట్ టైం ఏమో, సో తను అందుకే ఇలా ఇలా చేస్తుందేమో అని ఫీల్ అయ్యి తను కూడా ఏం మాట్లాడు భరిస్తాడనమాట. ఇలానే 2 to 4 times ఇట్లా జరుగుతుంది. ఇంకా అది భరించలేక ఈ ఇంటిమేట్ లో జరిగే ఈ హర్టింగ్స్ అంతా తను ఇంకా భరించలేక తనతో చెప్తాడనమాట. నాకు ఇట్లా నువ్వు చేస్తున్నావు, నాకు చాలా పెయిన్ అవుతుంది చూడు, ఇవన్నీ వాతలు చూడు, ఇట్లా అంతా రెడ్ మార్క్స్ అన్ని చూడు, నువ్వు ఎలా చేస్తున్నావు, నాకు భయం అవుతుంది నేను చూస్తుందంటే తను అప్పుడు అంటుంది అనమాట దీప్తి, ఏ నాకు నిజంగా తెలియదురా ఇవన్నీ, నేనెందుకు చేస్తాను ఇవన్నీ, అసలు నాకు రూమ్ లో వచ్చి నీతో ఇంటిమేట్ అయ్యే వరకే నాకు గుర్తుంది, ఆ తర్వాత నాకు అసలు ఏం గుర్తుండట్లేదు, ఇది నీతో చెప్పాలనుకున్న చాలా సార్లు కానీ ఎందుకు చెప్పలేకపోతున్నాను రా, నాకేమైతుందో తెలియట్లేదు అని చెప్తుంది. అయినా నేనెందుకు చేస్తాను ఇవన్నీ, నువ్వు అన్ని ఊరినే నాకు అన్ని నా మీద వెయ్యకు అని చెప్తుంది అమ్మాయి. అప్పుడు కిరణ్ కి కోపం వచ్చేసి అవునా సరే అని చెప్పేసి తనకి తెలియకుండా బెడ్రూమ్ లో కెమెరా అనేది ఫిక్స్ చేస్తాడు అనమాట. కెమెరా ఫిక్స్ చేస్తాడు. కెమెరా ఫిక్స్ చేసి నెక్స్ట్ రోజు ఇంటిమేట్ అయ్యే రోజు సేమ్ అలానే బిహేవ్ చేస్తుంది అనమాట. తన పైన కూర్చొని కొట్టడము, గట్టిగా గొంతు పిసగడము, గట్టిగా అరవడము ఇవన్నీ చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ డే ఇంకా తను ఫెడప్ అయిపోయి ఆ కెమెరాలో ఉన్న వీడియో తీసుకొని వచ్చి తనకు చూపిస్తాడు అనమాట. చూడు నువ్వు ఎలా చేస్తున్నావు, ఎంత పెయిన్ అవుతుందో తెలుసా నాకు అని చెప్పి చూపిస్తే దీప్తి అది ఆ వీడియో చూసి చాలా షాక్ అవుతుంది అనమాట. ఇది అసలు నాకు గుర్తే లేదు కిరణ్, నాకు ఏమైతుందో తెలియట్లేదు కిరణ్ అని చెప్పి కిరణ్ ఏమనుకుంటాడంటే సో మేబీ తన మైండ్ బాగాలేదేమో, ప్రశాంతంగా ఉండట్లేదు ఇక్కడ ఉంటే, కొద్ది రోజులు ఇంటికి వెళ్ళే వాళ్ళ ఇంటికి వెళ్తే బాగుంటుందేమో అని చెప్పేసి సరే నువ్వు కొద్ది రోజులు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళు, కొద్ది రోజులు అక్కడే ఉండు, నీ మనసు బాగే వరకు, అప్పుడు తర్వాత రా అని చెప్పేసి తనని బట్టలన్నీ ప్యాక్ చేసి తనని క్యాబ్ బుక్ చేసి ఇంటికి పంపిస్తాడనమాట. ఇంటికి పంపించినాక అమ్మయ్య అని చెప్పేసి తను కిరణ్ ఫీల్ అయ్యి ఇంకా కూర్చుంటాడు. అన్ని బాగా తినేసి ఇంకా అంతా నైట్ అయిపోతుంది. నైట్ ఒక 11:30 12 o'clock వరకు అవుతా ఉంటుంది. సో ఇంకా తను పడుకున్నామని చెప్పేసి తన వాళ్ళ ఇల్లు డూప్లెక్స్ అనమాట. ఆ లోపల పైన బెడ్రూమ్ కి వెళ్ళి పడుకునే పోతాడు. కటన్ తీసాము, చల్లగా గాలి వస్తుంది అని చెప్పేసి కటన్ తీసేకపోతాడు. కటన్ ఇట్లా తీస్తానట్లే బయట అక్కడ దీప్తి నించో ఉంటుంది. చాలా క్రీపీగా అయితే అతన్ని చూస్తూ చాలా క్రీపీగా నవ్వుతా ఉంటుంది అనమాట. అతన్ని చూస్తూ ఒక స్మైల్ అయితే ఇస్తుంది. సో ఇది కిరణ్ చూసి ఉలిక్కి పడతాడనమాట. ఉలిక్కి పడగానే సో మెల్లిగా జోబులో నుంచి ఫోన్ తీసి సో దీప్తికి ఫోన్ చేస్తాడనమాట. సో దీప్తి ఆన్సర్ చేస్తూ ఏ రా ఇంకా పడుకోలేదా, పడుకో, టైం చూడు 12 అవుతుంది అని చెప్తుంది. సో అప్పుడు కిరణ్ మెల్లిగా ఆ సరే సరే గుడ్ నైట్ అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. కాల్ కట్ చేసి అమ్మాయి వీడినే చూస్తా ఉంటుంది, కిరణ్ కూడా అమ్మాయిని చూస్తా ఉంటాడు. అప్పుడు వాడికి స్వామీజీ గుర్తొస్తాడు. సో స్వామీజీకి కాల్ చేస్తాడు. స్వామీజీ ఆ టైంలో కూడా అటెండ్ చేస్తాడు. ఏం నాయనా ఫోన్ చేసినామని చెప్తే, స్వామి ఇలా దీప్తి మా ఇంటి ముందర నించో ఉంది, వాళ్ళ ఇంటికి పంపించాను, అయినా మా ఇంటి ముందర నించుంది, నాకు భయం అవుతుంది, ఇదంతా నిజమేనా స్వామి? నీకు ముందే చెప్పాను నాయన, నీకు ఎన్నోసార్లు ఫోన్ చేశాను, నువ్వు అటెండ్ చేయట్లేదు, ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు అంటే మా ఇంట్లోనే ఉన్నాను స్వామి, దీప్తి అక్కడ రోడ్డు మీద ఉంది, నాకు భయం అవుతుందని చెప్తే నీకు ఒక తాయెత్తు ఇచ్చాను గుర్తుందా నీకు నాయన అంటే, ఓ స్వామి నా దగ్గరే ఉందని చెప్తే ఆ తాయెత్తు వెంటనే వేసుకో, సరే స్వామి అని చెప్పి ఇలా టర్న్ అయ్యి కబోర్డ్ ముట్టే లోపల it side Deepti door దగ్గర నించో ఉంటుంది. సడన్ గా ఇట్లా డోర్ దగ్గర నించుంటున్నట్లు భయపడి అతనికి అప్పటికే ఆ చేయి దొరుకుతుంది అనమాట. తాయెత్తు ఆ తాయెత్తు తీసి గట్టిగా చేతికి కట్టుకుంటాడు అనమాట. కట్టుకుంటానంట్లే దీప్తి మాయమైపోతుంది. మాయమైపోతానట్లే మళ్ళీ స్వామీజీకి ఫోన్ చేసి రేపు పొద్దున్న రానైనా మాట్లాడదాము అని చెప్తారనమాట. సరే స్వామి అని చెప్పి సో మార్నింగ్ ఎప్పుడెప్పుడు అవుతుందా అని వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ నియర్లీ ఒక 6-6:30 వరకు వెయిట్ చేసి ఆ తర్వాత తన వెహికల్ తీసుకొని స్వామీజీ దగ్గరికి అయితే వెళ్ళిపోతాడు. స్వామీజీ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇలా మొత్తం ఏదైతే జరిగిందో మొత్తం అవన్నీ చెప్తాడనమాట. మొత్తం ఇలా అయిపోయింది, ఇలా తను 2 years తర్వాత నన్ను పెళ్లి చేసుకోమన్నది, అప్పుడు నేను మిమ్మల్ని నమ్మలేదు స్వామి, నన్ను క్షమించండి, ఇప్పుడు నాకు ఏదో ఒకటి చేసి దీని నుంచి నన్ను బయటికి పడేయండి స్వామి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాడనమాట. డబ్బు కాసు పడినట్టున్నావు నాయనా, కోసం నేను ఫోన్ చేస్తూనే ఉన్నా, నువ్వు మళ్ళీ బాధపడతావు ఇబ్బంది పడతావు అని చెప్పేసి, కానీ నువ్వు అటెండ్ చేయలేదు. సరే ఇప్పుడు అమ్మాయి ఎక్కడుంది అని అడుగుతాడు. అమ్మాయి వాళ్ళ ఇంటికి పంపించాను స్వామి కొద్ది రోజులు అని చెప్తే, సరే వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొని రా, వచ్చేటప్పుడు ఒక నల్ల కోడిగుడ్డు తీసుకొని రా అని చెప్పి అతన్ని పంపిస్తాడనమాట. సో కిరణ్ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్తాడనమాట. దీప్తి ఇంటికి వెళ్ళి దీప్తికి జరిగిందంతా చెప్తాడు. అంటే జరిగిందంతా మొత్తం ఏం చెప్పడు, నైట్ ఆ రోజు నైట్ ఏమేం జరిగిందో అది మాత్రం మొత్తం చెప్తాడు. అంటే ఎవరో ఇట్లా వచ్చి ఇట్లా డోర్ దగ్గర నీ మాదిరి నించున్నారు, ఇవన్నీ ఇట్లంతా జరిగినాయి, సో ప్లీజ్ మనం ఏదో ఒకటి చేయాలి దీనికి, సో రా స్వామీజీ దగ్గరికి వెళ్దామని చెప్పేసి తనను ఒప్పించి స్వామీజీ దగ్గర తీసుకొని పోతాడు. అర్ధరాత్రి 3 గంటల్లో స్వామీజీ శ్మశానంలో కూర్చొని సేమ్ అదే టైప్ లో ముగ్గు వేసేసి మళ్ళీ 3 నిమ్మకాయలు పెట్టేసి ఆ అమ్మాయిని మధ్యలో కూర్చోబెడతాడు. మధ్యలో కూర్చోబెట్టి నల్ల కోడిని కోస్తాడు అనమాట. నల్ల కోడిని కోసేసి ఆ అమ్మాయి మీద రక్తం వేస్తాడు. ఇట్లా రక్తం వేసిన తర్వాత అందులోకి ఆ ఆత్మ వచ్చి కూర్చుంటుంది. అప్పుడు స్వామీజీ అంటాడు, నీ వచ్చిన పని అయిపోయింది కదా, ఇక్కడ నువ్వు వెళ్ళాలి కదా, వెళ్ళిపోమ్మా అని చెప్తాడు. లే స్వామి నేను వెళ్ళను, చూడమ్మా వాళ్ళు ఇప్పుడే చాలా ఇబ్బంది పడుతున్నారు, నువ్వు ఇంకా ఉంటే చాలా ఇబ్బంది పడతారు, సో ప్లీజ్ వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని చెప్తాడు. సో అప్పుడు తను అంటుంది, నేను వెళ్ళను స్వామి, వెళ్ళనంటే వెళ్ళను, ఖచ్చితంగా వెళ్ళను. సో అప్పుడు స్వామీజీ కిరణ్ కల్లా చూసేసి, కిరణ్ ఆత్మ దీప్తి ఆమె బాడీని బాగా అలవాటు చేసుకుంది, తను వెళ్ళదు, తన కోరికను తీరిస్తేనే వెళ్ళిపోతుంది, ఇప్పుడు ఏం నువ్వు సిద్ధమా అంటే, ఓ స్వామి నువ్వు మీరు ఏదంటే అట్లనే స్వామి, మీరు ఏమన్నా ఇప్పుడు నేను తల ఉంచుతాను దానికి అని చెప్తాడు. సరే నీకేం కావాలని చెప్పేసి స్వామీజీ దీప్తిలో ఉన్న ఆత్మని అడుగుతాడు. సో దీప్తి క్రీపీగా కిరణ్ వైపు చేయి చూపిస్తుంది అనమాట. కిరణ్ కాదమ్మా నీకు ఏ కోరిక ఉందో చెప్పు అంటే వాడే తీర్చాలి స్వామి అని చెప్పేసి కిరణ్ వైపు చూపిస్తుంది. నీకేం కోరిక ఉందో చెప్పు తీరుస్తాడు అని చెప్పి స్వామీజీ అంటాడు అనమాట. అప్పుడు కిరణ్ కూడా నీకు ఏ కోరుకున్నా నేను తీరుస్తానని చెప్పేసి అని చెప్తాడు. అప్పుడు ఆ ఆత్మ అంటుంది, మా ఊరు ఇలా పలానా ఊరు, సో మా నాన్న ఇప్పుడు ఒంటరిగా బతుకుతున్నాడు, వ్యవసాయం చేసుకుంటూ కష్టంగా బతుకుతున్నాడు, అతనికి ఏదైనా హెల్ప్ చేయమని చెప్పండి స్వామి అని చెప్పేసి బాధగా చెప్తుంది అనమాట. సో ఇంకా స్వామీజీ నువ్వు వెళ్ళి అది తీర్చారా, తనందుకు తనే వెళ్ళిపోతుంది అని చెప్పేసి కిరణ్ చెప్తాడనమాట. సో కిరణ్ కి ఒక తాయెత్తు తాయెత్తు తీసి అమ్మాయికి కడతాడనమాట. కిరణ్ కున్న తాయెత్తు తీసి దీప్తి చేయికి కడతాడనమాట. So Kiran next day morning వాళ్ళ ఊరు ఏదైతే ఉందో వాళ్ళ ఊరికి వెళ్ళి వాళ్ళ ఫాదర్ తో మాట్లాడతాడనమాట. సార్, ఇలా మీ డాటర్ ఇలా వచ్చింది, ఇలా మా ఇంట్లో ఇట్లా అంతా చేస్తుంది, సో తన కోరిక మేము తీర్చడానికి అయితే వచ్చాను అని చెప్పి రిక్వెస్ట్ చేసి వాళ్ళ డాడీతో ఒక కిరాణా షాప్ అనేది ఓపెన్ చేయించేసి మీకు ఏ అవసరం ఉన్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి అని చెప్పేసి వస్తాడనమాట. సో ఇంకా అమ్మాయి తన ఫాదర్ ని చూసి హ్యాపీ ఫీల్ అయ్యి దీప్తిని వదిలేసి వెళ్ళిపోతుంది. సో ఇంకా దీప్తితో బాగా లైఫ్ ఎంజాయ్ చేస్తూ వాడు హ్యాపీగా ఉంటాడు అనమాట దీప్తితో. సో గైస్, స్టోరీ అయితే ఎలా ఉంది ప్లీజ్ కమెంట్ చేయండి. సో అలానే చాలా మంది స్టోరీ అయితే వింటున్నారు, చూస్తున్నారు, కానీ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి గైస్, మీ సపోర్ట్ అయితే చాలా అవసరం ఉంది నాకు. అలానే మరికొన్ని హారర్ స్టోరీతో మళ్ళీ వస్తాను. So thank you and bye.